తమ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చిన శ్రీ కాంతారావు మాస్టార్కి మా పాఠశాల తరపున ఈ భగత్ సింగ్ చిత్రపటాన్ని బహుకరిస్తున్నాం.
ఏమండి ఏమండి ఏమండోయ్, మిమ్మల్ని ఎక్కడున్నారు?
వచ్చేసా వచ్చేసా మన ఇంటికి వచ్చేసా.
మీరు ఒక్కరే వచ్చారే, అబ్బాయి ఏడి?
ఇదిగో మరే వాడు బస్ స్టాండ్ నుంచి వెళ్ళాడే. మన్నయ్య వస్తున్నాడు కదా, రేపు కోర్టులో సాక్ష్యం చెప్పొద్దు, పెదనాన్న నేను తీసుకొస్తాలే నాన్న, మీరు ఇంటికి వెళ్ళండి అన్నాడు. వాడు అటు వెళ్ళాడు, నేను ఇటు వచ్చేసాను.
వాడు అన్నాడే అనుకోండి, మీరు ఎలా వదిలేసి వచ్చారండి? ఆ బస్సు ఏ అర్ధరాత్రి వస్తుందో ఏమో, ఆ బస్ స్టాండ్లో వాడు ఒక్కడ ఎలా ఉంటాడండి?
అబ్బబ్బబ్బబ్బబ్బా, అక్కడ వాడి కొట్టడికి వచ్చినటువంటి భయం ఏం లేదే. ఆ బస్ స్టాండ్కి దీపాలతో దేదీప్యమానంగా వెలిగిపోతుంటుంది, కొన్ని వందల మంది జనం ఉంటారు అక్కడ. అక్కడ వాడికి ఒక్కడికి వచ్చిన భయం ఏం లేదు. ఇదిగో ఇదిగో అంత కాకపోతే ఒక అరగంట ఆగి చూసి వాడు రాకపోతే నేను వెళ్తా, సరేనా? సరేనా? ఇదిగో సరేనా?
సరే,
దీన్ని ఎక్కడ తగిలిస్తే బాగుంటుందంటావు?
ఆ గోడకి తగిలించండి, బాగానే ఉంటుంది.
ఆహా, గోడకి తగిలిస్తే బాగుంటుందా? మాత్రం నాకు తెలియదు. గోడకి తగిలిస్తాడు, గోడకి గోడకి నువ్వు చెప్పక్కర్లేదు.
ఏమండి, ఏమిటండి అది?
అమ్మాయి అడిగావా? చూడు కమలం, ఇప్పుడు మీటింగ్ చెప్పొస్తున్నాను. అక్కడ ఆ స్కూల్లో ఇచ్చాను. కమలం, ఇవాళ మీటింగ్ ఎంత బాగా చెప్పానంటే అక్కడ హాజరైనటువంటి వాళ్ళందరూ కూడా చప్పట్లతో ఒకటే మెచ్చుకోవాలి, ఒకటే మెచ్చుకోవాలి, అంత బాగా చెప్పాను అనుకో.
ఏం చెప్పారు ఒకసారి చెప్పండి.
వింటావా? మచ్చు కొద్దిగా చెబుతాను.
ఏమండి,
నేను ఇక్కడ హాజరైనటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఏ విధమైన సందేశం ఇవ్వదలుచుకోవటం లేదు, ఇవ్వటం లేదు కూడా. కానీ వాళ్ళ తల్లిదండ్రులకు మాత్రం నా మాటగా ఒక్క విషయాన్ని స్పష్టం చేయదలుచుకున్నాను. ఏమిటంటే, ఇవాళ ప్రతి తల్లి ప్రతి తండ్రి తమ బిడ్డలు ఒక భగత్ సింగ్, ఒక అల్లూరి సీతారామరాజు, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి కావాలని కోరుకోవాలి. అలా అలా పెంచాలి తమ పిల్లల్ని. అప్పుడే ఈ దేశానికి కానీ జాతికి కానీ విముక్తి కానీ స్వేచ్ఛ కానీ ఉంటాయని తెలియజేస్తూ మళ్ళీ మరొకసారి ఇక్కడ హాజరైనటువంటి తల్లిదండ్రులకు అందరికీ కూడా నా మాటగా మళ్ళీ ఒక్కసారి స్పష్టం చేసి చెబుతున్నాను. ఇవాళ ప్రతి తల్లి ప్రతి తండ్రి తమ బిడ్డలు ఒక భగత్ సింగ్, ఒక అల్లూరి సీతారామరాజు, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి. అక్కడ హాజరైన వాళ్ళందరూ కూడా ఇలాగే చప్పట్లు అదరగొట్టేశారు. ఆ నిర్వాహకులు ఇది బహుమతి వచ్చేసారు.
ఎవరండి ఈయన?
భగత్ సింగ్, కామ్రేడ్ భగత్ సింగ్.
ఏం చేస్తుంటారండి?
పచ్చడి పచ్చడి చేసుకో.
తెలియక అడిగాను, చెప్పొచ్చుగా, అంత కోపం ఎందుకు?
లేకపోతే ఏంటి, నా ఇంట్లో నా పిల్లాడికి భగత్ సింగ్ ఎవరో తెలియలేదంటే ఇంకంతకంటే నా మాట ఏమైనా ఉంటుందా? ఇదిగో చూడు కమలం, భగత్ సింగ్, కామ్రేడ్ భగత్ సింగ్ తెల్ల దొరల మీద బాంబులు విసిరి గడగడలాడించిన సింహమే. నమ్మిన సిద్ధాంతం కోసం నవ్వుతూ ఉరితాడుని మెడకు తగిలించున్న అమరజీవి భగత్ సింగ్. అసలు కమలం, ఇవాళ ఇవాళ దేశంలో పిల్లలందరికీ ఏముండాలో తెలుసా? ఈ భగత్ సింగ్ శక్తియుక్తులు ధైర్య సాహసాలు రావాలి. ఈ భగత్ సింగ్ ఆలోచనలు పురిపుచ్చుకోవాలి. అసలు భగత్ సింగ్ని ఆదర్శంగా తీసుకుని వాళ్ళందరూ కూడా
ఏమండి, అబ్బాయి వచ్చిన తర్వాత దీన్ని ఆ గోడకు తగిలిద్దాలండి. అందాక లోపల పెట్టొస్తానా?
సూర్య, సూర్య, సూర్య,
బాబు, ఏమైందిరా బాబు?
సూర్య, ఏమిటా నాన్న?
సూర్య, ఏమిటి నాయనా?
రే సూర్య, సూర్య, నాన్న, సూర్య, ఏమిటా నాన్న?
బాబు, నానా, ఏంట్రా? ఏమిటి నాయనా? సూర్య, నేను చెప్తూనే ఉన్నాను, వాడిని బస్ స్టాండ్కి ఒక్కడిని ఎందుకు పంపించారండి?
ఏమిటా ఇది? ఇదిగో ఇదిగో ఇప్పుడు ఏమలేదు, వెళ్ళి ముందు కాసిన మంచినీళ్ళు పట్టరా, మంచినీళ్ళు నాన్న.
నా మాట విన్నారేమిటి?
సూర్య, ఏమిట్రా, ఏంటన్నా? అయ్యో ఏయ్ నాయనా సూర్యం బాబు, నాన్న నాన్న, రే రే నాన్న, మంచినీళ్ళు తాగరా, మంచినీళ్ళు తాగు.
బాబు, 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 ఏమిటి నాన్న, ఏమైందిరా?
నాన్న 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 సూర్యం, రే చూడు, నేను నీ మామయ్య మళ్ళీ నాన్న ఇది
ఏమైందిరా?
ఏమైంది నాన్న?
ఏమైందిరా బాబు?
బాబు, బస్ స్టాండ్కి వెళ్ళావా నాన్న? పెదనాన్న వచ్చే బస్సు వచ్చిందా? మరి పెదనాన్న
ఏమిటి నాన్న, ఏమైందిరా?
ఏం
బాబు
ఏంట్రా ఏంట్రా?
పెదనాన్న పెదనాన్న బస్సులోంచి కాలు కింద పెట్టగానే పది మంది ఉంటారు. ఒక్కసారిగా పెదనాన్నని చుట్టేశారు. మా నాయకుడికి ఎదురు తిరుగుతావట్రా, మా నాయకుడికి ఎదురు తిరిగి కోర్టులో సాక్ష్యం చెప్తావట్రా అని అక్కడున్న జనమంతా చూస్తుండగానే పెదనాన్నని గొడ్డలతో నరికేశారమ్మా.
అయ్యో భగవంతుడా, ఏమిటయ్యా ఈ కర్మ బాబు?
అంతేకాదురా, మాకు ఎదురు తిరిగితే నిన్నే కాదు నీ తమ్ముణ్ణి వాడి కుటుంబాన్ని కూడా సర్వనాశనం చేసేస్తామని కత్తులు తీసి పెదనాన్నని ఇష్టం వచ్చినట్టు పొడి చేశారమ్మా.
భగవంతుడా, ఏమిటయ్యా ఇది? ఊరుకో, ఏమండి ఏమండి, మీరెక్కడికండి?
మీ నాన్న నెత్తుటి మడుగులో శవమైపడుతున్నాడే, వెళ్ళి వాడు ఒకసారి చూసి అలా పోలీస్ స్టేషన్కి వెళ్ళి వస్తాను.
వద్దండి, మీరు ఎక్కడికి వెళ్ళొద్దండి.
ఏమిటి కాను, ఏమిటే నువ్వు అనేది? వీడు నా అన్నే, నాతో పాటు నెత్తురు పంచుకు పుట్టిన నా అన్నే, నడి రోడ్డు మీద దిక్కు లేకుండా శవమైపడి ఉన్నాడు. వెళ్ళి వాడు చూడొద్దంటవా? వెళ్ళి వాడు ఒకసారి చూసి పోలీస్ స్టేషన్.
ఏమండి, తొందరగా వచ్చేయండి, జాగ్రత్త.
జాగ్రత్త కోసమే పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను. తలుపులు గడేసుకోండి.
బాబు, ఆ బస్ స్టాండ్లో జనం లేరట.
కొన్ని వందల మంది ఉన్నారమ్మా. కొంతమంది పారిపోయారు, కొంతమంది అలానే చూస్తూనే ఉండిపోయారు.
పెద్దనాన్న మీరు చూసారా?
నేను పెదనాన్న దగ్గరికి వెళ్ళే లోపే వాళ్ళందరూ పెదనాన్న దగ్గరికి వచ్చేసి పెదనాన్న అరుస్తూ అరుస్తూ పరిగెడుతుంటే వెంటబడి వెంటబడి
నాన్న భయపడుతున్నానా? భయపడకురా, భయపడకమ్మా, అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు నాన్న. అయ్యో బాబు, నాన్న నోరు తెరు నాన్న, బాబా విభూది. బాబు, బాబాకు దండం పెట్టుకున్నాయినా భయం ఉండదా? భయం ఉండదు.
అరే
అమ్మా, రాలేనమ్మా, రాలేనమ్మా. అమ్మా, తలుపులు తీయద్దమ్మా, రాలేనమ్మా, తలుపులు తీయద్దమ్మా.
తలుపులు తీయకపోతే వాడు తలుపులు పగల కొడతారేమోరా.
అరే శ్రీనివాసరావు గారు, నా కొడుకరే. చెప్పు బాస్, నా కొడుకు చెప్పు.
ఎక్కడే ఎక్కడా నీ మొగుడు నీ కొడుకు? రమ్మను బయటికి, నరుకుతా నా కొడుకుని.
వాడంతా ఇప్పుడే బస్ స్టాండ్ లో ముక్కలు ముక్కలుగా నరికి పారేశాను. రమ్మని నా కొడుకుని.
మా మాట వినకపోతే నీ మొగుడికి కూడా అదే గతి పడుతుంది.
బాబు
మాతో పెట్టుకుంటే మాతో పెట్టుకుంటే మాతో పెట్టుకుంటే
బాబు, నీకు దండం పెడతానైనా, మా జోలికి మీరు రావద్దు, మీ జోలికి మేము రావు. మమ్మల్ని ఏమి చెయ్యొద్దయ్యా, మమ్మల్ని ఏమి చెయ్యొద్దు.
ఆ ముక్క నీ మొగుడికి చెప్పు.
బాబు బాబు మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం నాయన, వెళ్ళిపోదాం రా, వెళ్ళిపోదాం.
అమ్మా అలాగేనమ్మా, వెళ్ళిపోదు. అమ్మా అమ్మా,
ఏమిటన్నా ఏమిట్రా?
నాన్న బయటికి వెళ్ళాడు. ఒకవేళ నాన్న వాళ్ళ కంటపడితే నాన్న చేస్తారనే అమ్మా.
నేను అలా రోడ్డు వరకు వెళ్ళి చూసొస్తాను నాన్న. నువ్వు ఇంట్లోనే ఉండు నాన్న.
అమ్మా వెళ్ళొద్దమ్మా, వెళ్ళొద్దమ్మా, నేను వస్తానమ్మా.
వద్దు నాన్న, నువ్వు ఇంట్లోనే ఉండు నాన్న. ఎవరు పిలిచినా తలుపు తీయద్దు. నేను కానీ మీ నాన్న కానీ పిలిస్తేనే తలుపు తీయ నాన్న. నువ్వు ఉండు నాన్న, ఇప్పుడే వచ్చేస్తాను రా.
వద్దమ్మా అమ్మా, నేను
వద్దు నాన్న, నా మాట అమ్మా
రే కమలం, రే సూర్యం,
నాన్న
కమలం, సూర్యం,
వచ్చేసారా? ఆ రాక్షసులు మిమ్మల్ని ఏం చేస్తారు అని భయంతో వాడు చచ్చిపోతున్నామండి. అమ్మయ్యా వచ్చేసాను.
ఏంటి కమలం ఏమైంది? కమలం ఏం కమలం, ఏంటి ఏమైంది?
అన్నా, నువ్వు అటు వెళ్ళగానే రంగనాయకులు వాడి మనుషులు ఇంట్లోకి వచ్చి మా మాట కాదంటే నిన్ను నన్ను అందరినీ చంపేస్తామని బెదిరించి ఇంట్లో సామానంతా పగలు కొట్టి వెళ్ళిపోయారు నాన్న.
ఏమండి ఏమండి నా మాట వినండి. వాళ్ళతో పెట్టుకుంటే మనం ఏమీ సాధించలేమండి. వద్దండి, మనకి ఈ పోలీస్ స్టేషన్లో ఈ గొడవలన్నీ వద్దండి, వద్దు వద్దు.
Police case, police case, police case, case పెడదామన్న report తీసుకునేవాడే లేడమ్మా. మా ఎస్ఐ గారు వచ్చాక రండి, మా సిఐ గారు వచ్చాక కలవండి, వెళ్ళండి వెళ్ళండి అని వెంటబడి తరివేశారు. వాళ్ళు పోలీసులు. ఒళ్ళు మండి.
చెడామడా తిట్టొచ్చేసావు. I'm sorry Kantharao, మీ అన్నయ్య విషయం ఇప్పుడే తెలిసింది. స్టేషన్కి వెళ్తే నువ్వు వచ్చేళ్ళావని చెప్పారు మా వాళ్ళు. ఎంతైనా చిన్నప్పుడు స్నేహితుడు కదా, ఓసారి పలకరించి పోదామని.
చూడండి, చూడండి, ఆ సమయంలో ఆయన లేరు కాబట్టి సరిపోయిందండి, లేకపోతే ఎంత ఘోరం జరిగేదో. చూడండి చూడండి, ఇల్లంతా ఎలా ధ్వంసం చేసి పారేశారు.
చేస్తారమ్మా, చేస్తారు. వాళ్ళు అసలు మనుషులు కారమ్మా.
అదే అదే వాళ్ళు మనుషులు కారు అన్న సంగతి తెలిసే రెండు రోజులు రెండు రోజులు మా కొంపకు రక్షణ ఇవ్వండి అని అడగటానికి పోలీస్ స్టేషన్ మా ఎస్ఐ గారు రావాలి. అరే అరే కనీసం రిపోర్ట్ అన్నా తీసుకోండి అయ్యా, మా సీఐ గారు చెప్పాలండి. నువ్వు ఉంటావన్న ఆశతో స్టేషన్కి వచ్చాడు.
నేనున్నా అదే సలహా ఇచ్చేవాడిని. ఆవేశం వద్దు. ఎందుకు కాంతారావు, నువ్వేదో నా ఫ్రెండ్ అని చెప్పి నీ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకున్నా వాడికి వ్యతిరేకంగా కేసు ఫైల్ చేయలేదు. ఒకవేళ కేసు ఫైల్ చేసినా వాడి మీద యాక్షన్ తీసుకోలేదు.
అదే ఎందుకు యాక్షన్ తీసుకోలేరు మీరు?
వాడి రియాక్షన్ తట్టుకోవడం కష్టం. అందుకని
ఒక పోలీస్ ఆఫీసర్ అయి ఆ మాట నన్ను సిగ్గుగా లేదు.
నా పై అధికారులు చాలా మంది ఉన్నారు, సిగ్గు లేకుండా నేనేం ఫీల్ అవ్వాల్సిన పని లేదు. అరే డిఎస్పీ లెవెల్కే దిక్కు లేదు, డిసిప్లిన్ మెయింటైన్ చేస్తారు వాడి దగ్గర. సార్ మీ మీద కేసు వచ్చింది, ఏం చేయమంటారు, మళ్ళా తమరిని ఎప్పుడు కలవమంటారు అని అడుగుతారు. ఆఫ్టర్ ఆల్ ఎస్ఐ నేనంత ఎస్ఆర్ అని సైజ్ చేయడం తప్ప
ఆ మాత్రం దానికి ఈ పోలీసు ఉద్యోగాలు ఎందుకు?
బతకడానికి, మా పెళ్ళాం బిడ్డల్ని బతికించుకోవడానికి.
అంతేగాని మా గురించి మా బతుకుల గురించి పట్టించుకోవాల్సిన అవసరం మీకు లేదు.